మనం తెలుసుకున్నాం, అవునా కాదా? గుడ్ గుడ్ బైస్, అవునా? ఇది యాక్చువల్గా ఒక PSSM pyramid spiritual societies మూమెంట్లో ప్రతి ఒక్కరికి కూడా చాలా అందమైన అద్భుతమైన గుడ్ గుడ్ బైస్ని అనుభవిస్తూ ఉంటాం మనం. అండ్ ఇందులో ముఖ్యంగా ఫస్ట్ పత్రి సార్కి అండ్ పత్రి మేడంకి చాలా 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 thank you. ఎందుకంటే PSSM అనేది ఒక ప్రణాళికబద్ధంగా, అంటే ఎన్నో సంవత్సరాల క్రితం హయ్యర్ వరల్డ్స్లో ఈ యొక్క అద్భుతమైన ప్రణాళిక జరగబడింది, ఇది మనందరికీ తెలుసు కూడా. సో సార్ ఆ యొక్క అద్భుతమైన వర్క్లో భాగంగానే చాలా చాలా మందిని ఆ హయ్యర్ వరల్డ్స్లో ఏదైతే ఆ ప్రణాళిక జరిగిందో మనం అందరం కూడా ఎంచుకోబడ్డ వాళ్ళం. ఈ రోజు ఇక్కడ అంతమందిని మనం ఎంచుకొని ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఇంతమంది అద్భుతమైన వ్యక్తుల దగ్గర నుంచి ఎంతో ఎన్నో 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 అద్భుతమైన పిరమిడ్స్ అండ్ ఎంతో అద్భుతమైన వర్క్, వీటన్నిటికన్నా ముందర మనం ధ్యానాన్ని నేర్చుకున్నాం, చాలా అద్భుతమైన ధ్యానాన్ని నేర్చుకున్నాం. అండ్ ఈ రోజు ఇక్కడ ఒక సృజన వేణుగోపాల్ రెడ్డి ఈ సిచ్యువేషన్లో ఇక్కడ నిల్చొని ఇలా మాట్లాడుతుంది అంటే దానికి ముఖ్యమైన కారణం ధ్యానమే. ఎందుకనంటే వేణుగోపాల్ రెడ్డి గారు నేను ఆల్మోస్ట్ 18 ఇయర్స్గా, 15 to 18 years వరకు కూడా నేను నా హస్బెండ్ కన్నా కూడా ముందు గురువు గారిగా నాకు పరిచయం. ఆయన దగ్గర నుంచి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని నేర్చుకున్నాను. అండ్ వాళ్ళు లాస్ట్ మంత్ May 29th రోజున హయ్యర్ వరల్డ్స్లో చాలా అద్భుతమైన విశ్వ ప్రణాళికలో భాగంగా ఇంకో ఎంతో అద్భుతమైన వర్క్ చేయాల్సింది ఉంది. అండ్ ఇది ఆల్రెడీ ఆ ప్రణాళికలో వాళ్ళు ఏదైతే తీసుకొని వచ్చారో ఆ ప్లాన్ని పరిపూర్ణంగా నిర్వర్తించి పరిపూర్ణంగా కంప్లీట్ చేసుకొని చాలా అవేర్గా, అంటే ఇది కంప్లీట్ అయిపోయింది ఇంకా నా ప్లాన్ అని వాళ్ళు ఆ శరీరాన్ని ఇక్కడి నుంచి విడిచి వెళ్ళే ముందర 4 days క్రితం నుంచి కూడా ఆ ప్లాన్ని క్లియర్గా తెలుసుకున్నారు. అండ్ అందులో భాగంగానే నేను పక్కన ఉన్నాను. అండ్ చాలా క్లియర్గా ఇక్కడి నుంచి ఆ లాస్ట్ ఆ స్పిరిట్ అనేది హయ్యర్ వరల్డ్స్కి వెళ్ళడం జరిగింది. అది నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇంకొకటండి, ఎప్పుడైనా చూడండి PSSM మన ప్రతి ఒక్క మాస్టర్ కూడా మనం హయ్యర్ వరల్డ్స్కి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక PSSMలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే మన అందరినీ రెడ్ కార్పెట్ welcome పెట్టి మరీ పిలుస్తారు. అదొక్కటి మాత్రమే మనం నేర్చుకుంటాం. ఇక్కడ ఏది కూడా సత్యం కాదు అని మనం అనుకుంటాం. బట్ హయ్యర్ వరల్డ్స్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి కూడా రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తారు. ఒక కింగ్ అండ్ క్వీన్ లాగా వెళ్తాం మనం అక్కడికి. అంటే మనం ఇక్కడ ఎంత ఆధ్యాత్మికమైన ఎంత అద్భుతమైన వర్క్ని చేస్తున్నామో చూడండి. మనం ఎప్పుడూ కూడా అది తెలుసుకోవాలి. అండ్ సత్యం అనేది ఎప్పుడూ కూడా 360 degrees multi dimensional reality ఉంటుంది. So we should never stop at one place. ఇందాక పత్రి మేడం చెప్పారు, చాలా చాలా మనం తెలుసుకోవాలి. ఎప్పుడు మనం ఉన్నత స్థాయిలో ఎదుగుతూ ఉండాలి, సజ్జన సాంగత్యం చేస్తూ ఉండాలి. ఈరోజు వేణు గారు పత్రి సార్తో సజ్జన సాంగత్యం చేశారు కాబట్టి ఒక నార్మల్ వ్యక్తి ఒక ఇంటర్నేషనల్ మ్యాగజైన్ ఎక్కడైనా చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు New Age Spiritual India and New Age Spiritual Science ప్రపంచవ్యాప్తంగా కూడా ఆధ్యాత్మిక దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయని నేను చెప్పడానికి చాలా గర్వపడతాను. ఎక్కడా లేదండి, మీరు కావాలంటే సెర్చ్ చేసి చూడండి. ఇవాళ మనం గూగుల్ సెర్చ్ జెమినైలో కానీ సెలెక్ట్ చేసి చూసుకుంటే స్పిరిచువల్ సైంటిస్ట్ గురించి కావచ్చు, గురూస్ గురించి కావచ్చు, మనం సెర్చ్ చేస్తే PSSMలో ఈ మ్యాగజైన్ కనిపిస్తుంది. అంటే ఇదంతా ఎంత శక్తి చూడండి. ఒక నార్మల్ వ్యక్తి, ప్రతి ఒక్కరికి మనం దేంట్లో నిష్ణాతులం అయ్యి ఉండం, కానీ పత్రి సారు అలా అందరినీ తయారు చేశారు, అలా ఎంచుకున్నారు. మరి ఇంకో అద్భుతంగా వర్క్ చేయాలా చేయకూడదు మనం అందరం? అండ్ ఇది ఆల్మోస్ట్ 22 ఇయర్స్ నుంచి స్పిరిచువల్ ఇండియా 120 మంది గురువులను పరిచయం చేసింది, ఆధ్యాత్మిక గురువులను. స్పిరిచువల్ సైన్స్ 90 మంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలను పరిచయం చేసింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం ప్రపంచంలో PSSM తప్ప ఇంకేది చెయ్యలేదండి, చెయ్యరు కూడా. ఇది పత్రి సార్ యొక్క గొప్పతనం. ఎందుకనేసి అంటే సార్ అందరినీ తెలుసుకోవాలి, సత్యం అనేది అందరి గురువులను ఎక్స్ప్లోర్ చేయాలి, అందరి మాస్టర్స్ దగ్గర నుంచి మనం ఆ నాలెడ్జ్ విజ్డమ్ని మనం తీసుకోవాలి అని చెప్పారు. సో ప్రతి ఒక్కళ్ళం కూడా we are so happy and we are so proud of PSSM. And ఇంత అద్భుతంగా.